క్రీస్తునందు ప్రియులైన ప్రతి ఒక్కరికి మన రక్షకుడైన యేసయ్య నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ మరొకసారి దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? క్రమంగా దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఆదికాండం ఐదవ అధ్యాయంలోనికి వచ్చాం. ఈ అధ్యాయాన్ని మనం చదువుతూ ఉంటే సమాధుల తోటలో తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంటుంది అని గడిచిన భాగంలోనే నేను మీకు తెలియపరిచాను. ఎందుకంటే ఒక సమాధుల తోటలోనికి మనం వెళ్ళినప్పుడు ఆ తోటలో ఎవరెవరి సమాధులైతే కట్టబడి ఉన్నాయో ఆ కట్టబడినటువంటి వ్యక్తుల పేర్లు, కొన్నిసార్లు వారి వివరాలు అక్కడ ఆ సమాధుల మీద రాసి ఉంచుతారు. ఈయన ఫలానా పేరు కలిగిన వాడుగా ఉన్నాడు, ఈయన ఆ కుటుంబానికి సంబంధించిన వాడుగా ఉన్నాడు, ఈయన నాన్నగారి పేరు ఇది, ఇన్ని సంవత్సరాలు ఈయన బ్రతికాడు, జననం మరణం ఈ పనులు ఈయన చేశాడు అన్నట్టుగా కొన్ని క్లుప్తమైనటువంటి వివరాలు అక్కడ వారి సమాధుల మీద రాయబడ్డాన్ని మనం చూడవచ్చు. ఈ అధ్యాయంలో కూడా నీతిమంతులుగా, భక్తులుగా, దేవునితో సహవాసాన్ని సంబంధాన్ని కలిగి ఉన్నటువంటి మనుషులుగా చెప్పబడినటువంటి వారి వివరాలు ఈ యొక్క అధ్యాయంలో ఈ అధ్యాయంలో మనకు దేవుడు ఇచ్చాడు. ఈ అధ్యాయాన్ని మనం చదువుతుండగా కొంతమందికి ఈ అధ్యాయాన్ని చదవటం ఇష్టం ఉండకపోవచ్చు. బైబిల్లో కొన్ని అధ్యాయాలను చదవకుండా స్కిప్ చేసి వెళ్ళిపోతూ ఉంటారు, వదిలేసి వాటిని ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటిదే ఈ అధ్యాయం. ఇది ఒక వంశావళి తెలియపరిచేటువంటి అధ్యాయం. గడిచిన భాగాల్లో నాలుగవ అధ్యాయంలో కయ్యూని యొక్క వంశావళి గురించి మనం ఎలా తెలుసుకున్నామో ఈ అధ్యాయంలో మనము షేతు యొక్క వంశావళి గురించి చూస్తూ ఉన్నాం. ఆదికాండం ఐదవ అధ్యాయం ఆరో వచనం, షేతు నూట ఐదేండ్లు బ్రతికి ఎనోషును కనెను. ఎనోషును కనిన తర్వాత షేతు ఎనిమిది వందల ఏడేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. షేతు బ్రతికిన దినములన్నీ తొమ్మిది వందల పన్నెండేళ్లు, అప్పుడు అతడు మృతి నొందెను. ఈ అధ్యాయంలో ఆశ్చర్యం కలిగించే ఒక విషయం ఏంటంటే, మనమున్న ప్రస్తుత పరిస్థితుల్లో అరవై ఏళ్ళు, అరవై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు బ్రతికితే గొప్ప అనుకుంటున్నాం. ఇప్పుడు ఇంకా మనం చూస్తున్న మరణాలను బట్టి యాభై నలభై సంవత్సరాలు గొప్ప అనుకునే పరిస్థితులు వస్తాయేమో ఫ్యూచర్లో.
మన పూర్వీకులుగా ఉన్నవారు వంద సంవత్సరాలు బ్రతికితే గొప్ప అనుకునేవాళ్ళు. అందుకే దీవించేటప్పుడు కూడా నూరేళ్ళు చల్లగా ఉండాలని దీవిస్తూ ఉంటారు. కానీ ఈ అధ్యాయాన్ని మనం చదివితే, ఈ అధ్యాయాన్ని ఆలోచన చేస్తే, ఈ అధ్యాయంలో బ్రతికిన వాళ్ళందరూ కనీసం ఎనిమిది వందల సంవత్సరాలు బ్రతికారు. అది మినిమం అనుకోవాలి. ఆ పైన కూడా బ్రతికిన వారుగా చాలామంది ఉన్నారు. ఆ దానికంటే తక్కువగా బ్రతికిన వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు. ఆయన సంగతి పక్కన పెడితే మిగతా వాళ్ళందరూ కూడా ఎనిమిది వందల సంవత్సరాలకు పైగా బ్రతికారు. ఎక్కువ కాలం భూమి మీద జీవించటం అనేది, బ్రతకడం అనేది గొప్ప విషయమే. మనం అందరం కోరుకునేదే మంచి ఆయుష్ కలిగి ఉండాలని, ఎక్కువ సంవత్సరాలు బ్రతకాలని అందరం ఆశిస్తాం. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, భూమి మీద మనం ఎంతకాలం బ్రతికాం అనేది ప్రాముఖ్యం కాదు, కానీ బ్రతికినంత కాలము ఎలా బ్రతికాం అది చాలా చాలా ప్రాముఖ్యం. ఇప్పుడు ఈ ప్రజల గురించి మనం ఆలోచన చేస్తే వీళ్ళు వందల సంవత్సరాలు బ్రతికారు. ముఖ్యంగా ఐదో అధ్యాయంలో ప్రస్తావించిన పేర్లను మనం చూస్తే వీరు వందల సంవత్సరాలు బ్రతికారు. అయితే వందల సంవత్సరాలు బ్రతికిన వీళ్ళు ఎలా బ్రతికారు? దేవునికి ఇష్టంగా బ్రతికారు. ఇంకో రకంగా చెప్పాలంటే దేవునితో సంబంధం కలిగిన వారుగా బ్రతికారు. దేవుని యొక్క భయము కలిగి బ్రతికారు అని చెప్పచ్చు. వందల సంవత్సరాలు బ్రతికినప్పుడు దేవునికి ఇష్టంగా బ్రతకటం, దేవుని పట్ల భయభక్తులు కలిగి బ్రతకటం నిజంగా సవాలే. ఎందుకు ఈ మాట అన్నానంటే, ఈ మాటలు వింటుండగా ఒకసారి మన జీవితం వైపు మనం తొంగి చూసుకుంటే మనలో కొంతమంది లేదా ఎక్కువ శాతం మంది ఆత్మీయ జీవితంలో నిలకడ లేని పరిస్థితులను ఎదుర్కొంటూ ఉంటాం. అంటే దేవునితో మన యొక్క ప్రయాణాన్ని కొనసాగించే ప్రక్రియలో, కొనసాగించే క్రమంలో దేవునికి ఇష్టంగా జీవించేటువంటి క్రమంలో కొంత సమయమేమో దేవునికి చాలా ఇష్టంగా, కొంత సమయమేమో దేవునికి వ్యతిరేకంగా. ఇంకో రకంగా చెప్పాలంటే కొంత సమయం దేవునికి భయపడుతున్నట్టు లేదా దైవ భయం కలిగి, కొంత సమయం అసలు దేవుణ్ణి మన జీవితాల్లో తీసి పక్కకు పెట్టి జీవించేటువంటి వారంగా ఉంటూ ఉంటాం. ఇప్పుడు ఈ విషయాన్ని బట్టి మనం ఆలోచన చేస్తే భూమి మీద ఎంతకాలం బ్రతుకుతామనేది ముఖ్యం కాదు, బ్రతికినంతకాలం దైవ భయం కలిగి బ్రతకాలి. చనిపోయే నాటికి దేవునికి ఇష్టుడు అనే సాక్ష్యాన్ని పొంది చనిపోవాలి అనేది సవాలుగా మనం పెట్టుకుంటే, ఇప్పుడు మన జీవితంలో మనం బ్రతికినటువంటి దినాలు లెక్కేసుకుంటే ఈ సంవత్సరంలో మనం ఎన్ని దినాలు ఇప్పటి వరకు మనం చూసామో, ఈ దినాలన్నిటిలో ఎన్ని రోజులు నేను దేవునికి ఇష్టంగా ఉన్నాను, ఎన్ని రోజులు నేను దేవుని పట్ల భయము కలిగి బ్రతికాను, ఎన్ని రోజులు దేవుని పట్ల భయము లేకుండా బ్రతికాను, ఇది మనం ఆలోచన చేస్తే దేని నిష్పత్తి ఎక్కువగా వస్తుందో చూడండి. జీవిత పరిమాణము లేదా జీవిత కాలం అనేది కొద్దిగా ఉంటే, కొన్ని నెలలే నువ్వు బ్రతుకుతావు, లేదా ఒక రెండు మూడు సంవత్సరాలే నువ్వు బ్రతుకుతావు అని మనకు రెండు మూడు సంవత్సరాల గడువు లేదా కొన్ని నెలల గడువు ఏర్పాటు చేయబడిందని మనకు తెలిసినప్పుడు, ఆ కొద్ది కాలాన్ని ప్రభువుతో గడపటం, ఆ కొద్ది కాలాన్ని ప్రభువుకి ఇష్టంగా గడపటం, ఆ కొద్ది కాలం దైవ భయం కలిగి గడపటం సులభమే కావచ్చు, ఎందుకంటే కొన్ని రోజులు. కానీ దీర్ఘకాలము మనం ప్రభువుని వెంబడించే పరిస్థితులు ఉంటున్నాయా? అదే ఈ యొక్క అధ్యాయాన్ని చదువుతుంటే నాకు సవాల్ అనిపించినటువంటి విషయం. వారు అన్ని సంవత్సరాలు బ్రతికిన అన్ని సంవత్సరాలు దేవునికి ఇష్టంగా ఉండగలిగారు, లేదా దైవ భయము కలిగి బ్రతకగలిగారు. దైవ భయం కలిగి బ్రతుకుతూ చనిపోయే నాటికి ఆ విధంగా దేవుని చేత ఇష్టులని సాక్ష్యము పొందే జీవితాన్ని వారు కలిగి ఉండగలిగారు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనం కూడా ఈ యొక్క అధ్యాయాన్ని చదువుతుండగా, ఈ విషయాలు తెలుసుకుంటుండగా ఈ తీర్మానానికి వద్దాం, లేదా ఈ సవాలును స్వీకరించే ప్రయత్నం చేద్దాం. నేను ఎంతకాలం భూమి మీద బ్రతుకుతానో, ఇప్పటి వరకు మనం ఎంతకాలం బ్రతికామో, ఎన్ని రోజులు, నెలలు, సంవత్సరాలు మన జీవితంలో గడిచిపోయాయో, గడిచిన కాలాన్ని మనం మరలా వెనక్కి తీసుకురాలేం. కానీ ఈ గడిచిన కాలంలో మనం బ్రతికిన జీవితాన్ని పరిశీలన చేసుకుంటే, ఎంతకాలం దేవునికి ఇష్టంగా బ్రతికానో, ఎంతకాలం నేను దేవునికి అయిష్టంగా బ్రతికాను అనే లెక్క మనం వేసుకొని, దేవునికి అయిష్టంగా బ్రతికిన దినాల కంటే దైవ భయముతో బ్రతికినటువంటి దినాలు ఎక్కువ చేసుకునే విధంగా జీవించటానికి ప్రయత్నం చేద్దాం. దైవ భయము కలిగి బ్రతికినటువంటి దినాలు మన జీవితంలో ఎక్కువ అవ్వాలి. దేవుని భయము లేకుండా బ్రతికినటువంటి దినాలు గత కాలంలో అవి ఉంటే వాటిని ఇప్పుడు మార్చలేం. కానీ మన ముందున్నటువంటి మిగతా సమయం అంతా దైవ భయము కలిగి బ్రతకటానికి తీర్మానం చేసుకొని, ఆత్మీయ జీవితంలో ఒకవేళ నిలకడలేక పడిపోతూ లేస్తూ ఉన్నప్పటికీ కూడా దేవునికి ఇష్టంగా జీవించడానికి, నేను మరణించే నాటికి దేవునికి ఇష్టంగా నా జీవితం ఉండాలి, జీవించినంతకాలం దైవ భయంతో జీవించాలి అనేటువంటి తీర్మానంతో దేవుడు మనకిచ్చిన ఆయుష్ అంతా కొనసాగటానికి మనము ప్రయత్నం చేసేటువంటి వారుగా ఉందాం.
తొమ్మిదవ వచనానికి వస్తే, ఎనోషు తొంభై సంవత్సరముల బ్రతికి కేయినాన్ను కన్నెను. కేయినాన్ను కన్న తర్వాత ఎనోషు ఎనిమిది వందల పదునైదేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. ఎనోషు దినములన్నీ తొమ్మిది వందల ముప్పది ఏండ్లు, అప్పుడు అతడు మృతి పొందెను. కేయినాను డెబ్బది ఏండ్లు బ్రతికి మహలలేలును కనెను. మహలలేలును కనిన తర్వాత కేయినాను ఎనిమిది వందల నలభై ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. కేయినాను దినములన్నీ తొమ్మిది వందల పది ఏండ్లు, అప్పుడు అతడు మృతి పొందెను. పదిహేనవ వచనాన్ని చూస్తే, మహలలేలు అరవది ఐదేండ్లు బ్రతికి ఎరెదును కనెను. ఇక్కడ ఒక మాట నేను మీకు జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. అదేంటంటే, వీరందరూ బ్రతికినటువంటి సంవత్సరాలు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అందరూ ఇన్ని సంవత్సరాలు బ్రతికారు, ఇన్ని సంవత్సరాలకి పిల్లల్ని కన్నారు. ఇదే ప్రాముఖ్యంగా ఈ అధ్యాయంలో మనకి తెలియపరచబడుతున్నటువంటి విషయం. అయితే ఇప్పుడు మొదటి నుంచి మీరు మీకు ఆసక్తి ఉంటే నోట్స్ దగ్గర పెట్టుకొని నోట్ చేసే ప్రయత్నం చేయండి. ఆదాం దగ్గర నుంచి ఎవరు ఏ సంవత్సరంలో లేకపోతే ఎవరు ఎన్ని సంవత్సరాలకి తండ్రులయ్యారు అనేది ఆలోచన చేస్తే మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే, ఈ అధ్యాయంలో ప్రస్తావించబడినటువంటి వ్యక్తులందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క వయసులో పిల్లల్ని కన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క వయసులో పిల్లల్ని కన్నారు. అంటే కొంతమంది త్వరగా తండ్రులయ్యారు, కొంతమంది ఆలస్యంగా తండ్రులయ్యారు. ఎందుకు నేను దీన్ని ప్రత్యేకంగా ప్రస్తావిస్తున్నానంటే, చాలాసార్లు మనం మన జీవితాన్ని ఇంకొక వ్యక్తితో పోల్చి చూసుకుంటూ ఉంటాం. మన జీవితానికి కొన్ని గీతలు గీసుకుంటాం, ఇన్ని సంవత్సరాలకి ఈ పనులు చేయాలని. అది మంచిదే, ఆ లక్ష్యాలు కలిగి ఉండటం మంచిదే. కానీ సాడ్ థింగ్ ఏంటంటే, బాధాకరమైన విషయం ఏంటంటే, అందరి జీవితాల్లోనూ గీసుకున్నటువంటి గీతల ప్రకారంగా కొనసాగటానికి సాధ్యం కాదు. మనం అనుకోవచ్చు, ఇన్ని సంవత్సరాలకు పెళ్లి చేసుకోవాలి, ఇన్ని సంవత్సరాలకి నేను ఉద్యోగాన్ని సంపాదించాలి, లేకపోతే ఇన్ని సంవత్సరాలకి నాకంటూ ఒక కుటుంబం ఉండాలి, ఇన్ని సంవత్సరాలకి నాకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలి, ఇలాంటివి మనకి లక్ష్యాలుగా ఉండొచ్చు. కానీ కొన్నిసార్లు ఆ లక్ష్యాలు మనము చేరుకోలేకపోవడానికి అవకాశాలు ఉంటాయి, చేరుకోకపోవచ్చు. అయితే ఆ లక్ష్యాలు మనం చేరుకోలేకపోయినప్పుడు ఏదో ఒకటి ఆలస్యం అవుతుంది. వివాహం చేసుకునే సమయం ఆలస్యం కావచ్చు, లేదా వివాహం చేసుకున్న సమయం ఆలస్యమైనప్పుడు మన ఆరోగ్య పరిస్థితులను బట్టి, నేడు మనం జీవిస్తున్నటువంటి వాతావరణ విధానాన్ని బట్టి పిల్లల్ని కనే సమయం కూడా ఆలస్యం కావచ్చు. అయితే ఇలాంటి సందర్భాల్లో వాళ్ళతో వీళ్ళతో చూసి పోల్చుకొని వాళ్ళ పరిస్థితి ఎట్లా, వీళ్ళ పరిస్థితి ఎట్లా అని మనం అనుకుంటూ మనకేదో లేదని బాధపడుతూ ఉంటాం. దాన్ని చేయక ఒకటే గుర్తుంచుకొని దేవునికి మన యొక్క జీవితాన్ని అప్పగించుకొని దేవుడు మన జీవితాన్ని ఎలా నడిపిస్తున్నాడో అలా ముందుకు నడవటానికి ప్రయత్నం చేద్దాం.
ఇంకో ముఖ్యమైన విషయం గమనించండి, వీరు ఆ రీతిగా వందల సంవత్సరాలు ఆ రోజుల్లో బ్రతకగలిగారంటే ఒక రకంగా అన్ని వారికి సహకారంగా ఉన్నాయని చెప్పచ్చు. భూమి, గాలి, చుట్టూ ఉన్నటువంటి వాతావరణం, దేవుని దయ, కృప, ఇవన్నీ కూడా. వ్యవసాయం బాగుండి ఉండొచ్చు, కష్టమైతే ఉంది కానీ కొంత ఫ్రూట్ఫుల్గా, ఫలవంతంగా ఉందని చెప్పొచ్చు. కాలుష్యం తక్కువగా ఉందని చెప్పొచ్చు. అందుకే వారి ఆరోగ్యాలు నిలకడగా ఉండటాన్ని బట్టి వందల సంవత్సరాల జీవితం సాధ్యమే. తర్వాత ఆయుష్, మనుషుని యొక్క ఆయుష్ దేవుడు తగ్గించాడు అనొచ్చు, లేదా ఒక పరిమితి ఏర్పాటు చేశాడని చెప్పొచ్చు. అయినప్పటికీ అప్పటికి ఇప్పటికి పరిస్థితులను మనం పోల్చి చూసుకుంటే ఇప్పుడు పండించే ఆహారం ఎలా ఉంటుంది, మనం పీల్చే గాలి ఎలా ఉంటుంది, మనము అనారోగ్యం పాలైనప్పుడు తీసుకునే మందులు ఎలా ఉంటున్నాయి, అన్నీ ఒక్కొక్క అంశాన్ని పరిశీ పరిశీలించి చూస్తే వీటన్నిటి మధ్య కొంత ఎక్కువ నిడివి కలిగి బ్రతకటం అంటే నిజంగా సాహసమే. దేవుని దయ, దేవుని కృప ఉంటేనే కొన్ని ఎక్కువ సంవత్సరాలు బ్రతికే అవకాశం, లేకపోతే ఆ అవకాశం లేదు. సో దేవుడు మనకిస్తున్నటువంటి ఆయుష్ను బట్టి మనం సంతోషిస్తూ మన జీవితాన్ని ఇంకొక వ్యక్తితో పోల్చుకోవద్దు. అది నేను ఇక్కడ మీకు జ్ఞాపకం చేయాలనుకుంటున్నటువంటి విషయం. ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్కటి దేవుడు ఇస్తాడు, ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క సమయంలో ఒక్కొక్కటి ఇస్తాడు. దేవుడు ఎప్పుడు దాన్ని ఇస్తాడో దాన్ని మనం అంగీకరించేటువంటి వారంగా ఉండాలి. ఇక్కడ నేను మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్న మరొక విషయం ఏంటంటే, మహలలేలు అనేటువంటి పేరు కేయినాను అనే ఆయన తన కుమారుడికి పెట్టాడు. ఈ మహలలేలు అంటే అర్థం ఏంటంటే దేవునికి స్తోత్రం అని అర్థం. దేవుడు పిల్లలను మన జీవితంలోనికి అనుగ్రహించినప్పుడు అది ఏ వయసులోనైనా వారిని బట్టి మనము దేవుణ్ణి స్తుతించేటువంటి వారంగా ఉండాలి. ఆయన ఆ పేరు పెట్టడం ద్వారా దేవుణ్ణి స్తుతించాడు అని మనం గమనించవచ్చు. పిల్లలు దేవుడు మనకిచ్చే ఆశీర్వాదం కనుక వారిని దేవుడు మన జీవితంలో ఎందుకు అనుగ్రహించాడో ఆలోచన కలిగి వారిని దేవుని ఉద్దేశాలు నెరవేర్చడానికి మనము పెంచేటువంటి వారమై ఉండాలి. పదహారవ వచనం, యెరెదును కనిన తర్వాత మహలలేలు ఎనిమిది వందల ముప్పది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. మహలలేలు దినములన్నీయు ఎనిమిది వందల తొంభై ఐదేండ్లు, అప్పుడతడు మృతి నొందెను. పద్దెనిమిది, యెరెదు నూట అరవై రెండేండ్లు బ్రతికి హనోకును కనెను. హనోకును కనిన తర్వాత యెరెదు ఎనిమిది వందల ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. యెరెదు దినములన్నీ తొమ్మిది వందల అరవై రెండేండ్లు, అప్పుడతడు మృతి పొందెను. ఇక్కడ హానోకు అనేటువంటి మరొక పేరు చూస్తా ఉన్నాం.
ఈయన గురించే హెబ్రీ పత్రికలోను యూదా పత్రికలోను ప్రస్తావించబడి. అయితే మనం ఒక హానోకును దాటి వచ్చాం. ఆయనను గురించిన ప్రస్తావన బైబిల్లో ఇంకెక్కడా లేదు. అయితే ఇక్కడ ఒకటి గమనించండి, ఇప్పుడు వరకు మనం చూసిన ఆ లిస్ట్ అంతా పరిశీలిస్తే ఒకటి ఒకటి స్పష్టంగా అర్థమవుతుంది. అదేంటంటే, ఎన్ని సంవత్సరాలు బ్రతికినా, వందల సంవత్సరాలు బ్రతికినా మనము ఈ లోకంలో ఒకరోజు మరణించాల్సిందే. మరణాన్ని గూర్చినటువంటి భయం కలిగి చాలామంది ఆ మరణాన్ని తప్పించుకోవటానికి ఎన్నో చేస్తూ ఉంటారు. ఒక ఆవిడంట తనకెవరో చెప్పిన ఒక మాటను బట్టి, ఇల్లు కడుతూ ఉండమ్మా నీకు మరణమే రాదంటే, ఆవిడ చనిపోయే వరకు కూడా ఇల్లు కడుతూనే ఉంది. ఆ ఇల్లు కట్టడానికి సామాగ్రి సమకూరుస్తూనే ఉంది. ఎనభై ఐదు సంవత్సరాలు ఏమో బ్రతికింది ఆవిడ. ఆ బ్రతికే సమయం అంతట్లో కూడా ఇల్లు కడుతూనే ఉంది. మనం ఎన్ని సంవత్సరాలు బ్రతికినా, ఏమేమి లోకంలో సాధించినా ఖచ్చితంగా ఒకరోజు మరణించాలి. ఈ లిస్టు చూస్తే మనకు జ్ఞాపకం చేయబడుతుంది. అది ఏ ఒక్కరి గురించి అయినా ఇక్కడ కొద్దిసేపట్లో మనం మరొక వ్యక్తి గురించి చూస్తాం. అయితే ఇప్పుడు వరకు చూసిన వారందరిలో మనం గమనిస్తే తొమ్మిది వందలు ప్లస్ సంవత్సరాల వాళ్ళు బ్రతికారు. కానీ ఖచ్చితంగా అప్పుడు అతడు మృతి పొందెను అనే మాట వారి గురించి ఖచ్చితంగా రాయాల్సి వచ్చింది. దేవుని వాక్యం చెప్తుంది, మనుషులు ఒక్కసారే మృతి పొందాలి. ఒక మాట గమనించండి, చచ్చిపోయే రోజు ఒక రోజు ఉంది, మరణించే రోజు ఒక రోజు ఉంది. కానీ ఒకటే ప్రశ్న, మరణించే నాటికి సంతృప్తిగా మరణిస్తామా? మరణించగలమా? మన మరణం సంతృప్తికరమైనదై ఉండాలి. కొన్ని చేయలేకపోయాను అనే బాధతో మనము మరణించకూడదు. మరణించుటకు సిద్ధమైనటువంటి జీవితం మనకు ఉండాలి. ఇంకా గమనిస్తే మరణించటానికి సిద్ధపడ్డప్పుడే జీవించడం ప్రారంభమవుతుంది. అప్పుడే మనం మంచిగా జీవించగలుగుతాం. ఈరోజో రేపో నేను చనిపోతాను అనే జ్ఞాపకం నీకుంటే ఈరోజు ఎలా బ్రతుకుతాం? ఇప్పుడు కూడా పగ, కోపం, ద్వేషం వీటితో ఉంటామా? అందరితో చక్కని సంబంధాలు ఏర్పరచుకోవటానికి ప్రయత్నం చేస్తాం. దేవునితో మన జీవితాన్ని దిద్దుకోవటానికి ప్రయత్నం చేస్తాం. మనం మరణించిన తర్వాత ఒక రోజున దేవుని కలుసుకోవాలి, దేవుని ఎదుట నిలబడాలి, జీవితాన్ని గురించిన లెక్క ఆయనకు అప్పగించాలి. అందుకే మరణాన్ని జయించటానికి ఈ లోకానికి వచ్చి తన మరణము ద్వారా, పునరుత్థానము ద్వారా మనందరి యొక్క పాపములకు పరిష్కార మార్గాన్ని ఏర్పరిచి మన కొరకు తిరిగి రానయున్న ప్రభువైన యేసుక్రీస్తు వారిని హృదయంలోకి చేర్చుకొని ఆయనతో సంబంధం, సహవాసం కలిగి ఈ లోకంలో జీవించే వారమై ఉండాలి. ఎవరైతే క్రీస్తునందుండి మృతులవుతారో, యేసయ్యని తెలుసుకుని మరణిస్తారో వారి జీవితం, వారి యొక్క మరణం సంతృప్తికరమైందే. వాళ్ళకి రెస్ట్ ఇన్ పీస్ అనే మాట వర్తిస్తుంది. వారు విశ్రాంతి పొందేటువంటి వారుగా ఉంటారు. కానీ క్రీస్తుని ఎరగక ప్రభువుకు దూరంగా పాపపు జీవితాన్ని విడిచిపెట్టకుండా, పాపములు క్షమింపబడకుండా ఈ లోకాన్ని విడిచిపెడితే వేదనకరమైన స్థలములో ఉండటానికి మనం వెళ్తాం. మనం ఈ లోకంలో మన యొక్క ప్రాణం కోల్పోయాం, కానీ మంచి మరణం వచ్చింది అని మనుషులు మన గురించి చెప్పుకోవచ్చు. కానీ పునరుద్ధానమై తిరిగి లేచిన తర్వాత మనం ఉండబోయే స్థలం విశ్రాంతి తీసుకునే స్థలం కాదు, వేదనకరమైనటువంటి స్థలం అది. కాబట్టి మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మన యొక్క జీవితాల్లో దైవ భయం కలిగి బ్రతుకుదాం. రెండవదిగా దేవుడు ఇచ్చిన వాటిని ఇచ్చినప్పుడు పుచ్చుకుంటూ ఇంకొక వ్యక్తితో మన జీవితాలను పోల్చుకోకుండా, మూడవదిగా సంతృప్తికరమైన మరణం కలిగి ఉండుటకు సిద్ధపడదాం. మరణించడానికి సిద్ధపడదాం. మంచి జీవితాన్ని జీవించేవారుగా ఉందాం. రాబోయే భాగంలో దేవునికి ఇష్టముగా జీవించినటువంటి హానోకును గురించి మనం ధ్యానం చేద్దాం. ఈ దినం విన్న ఈ మూడు విషయాలు మన ఎదుట పెట్టుకుని మనం మన జీవితంలో దేవునికి అప్పగించుకునే ప్రయత్నం చేద్దాం. దేవా, నేను బ్రతికినంతకాలం నీకు భయం కలిగి, నీ పట్ల భయం కలిగి బ్రతకాలి. మరణించే నాటికి నీకు ఇష్టంగా నేను ఉండాలి. అంతేకాకుండా నా జీవితంలో నీ భయము లేకుండా బ్రతికినటువంటి దినాల కంటే నీకు భయపడి బ్రతికిన దినాల సంఖ్య ఎక్కువ కావాలి. అలాంటి కృప నాకు దయచేయమని దేవుని దగ్గర వేడుకుందాం. ఇప్పుడు వరకు మీ జీవితాన్ని ఇతరులతో పోల్చుకున్నారా? ప్రభా, నేను నా జీవితాన్ని ఇతరులతో ఇక ఏమాత్రం పోల్చుకోను. ఈ వయసుకి ఇలా జరగాలనేటువంటి ఆలోచనలు నాకు ఉన్నప్పటికీ, అలా జరగనప్పటికీ ఒక్కొక్కరి జీవితాన్ని ఒక్కొక్క రకంగా మీరు ఏర్పాటు చేస్తారని అంగీకరిస్తున్నాను. నా జీవితంలో మీరు ఏమి జరగాలని నిర్ణయించారో అది జరిగించటానికి మీకు అప్పగించుకుంటున్నాను అని దేవునికి మనల్ని మనం అప్పగించుకుంటూ దేవుడు మనకిస్తున్నటువంటి జీవితాన్ని బట్టి, మన జీవితంలో చేస్తున్న కార్యాలను బట్టి దేవుణ్ణి స్తుతించేటువంటి వారమై ఉందాం. మూడవదిగా ఈ జీవితాన్ని ముగించే సమయానికి సంతృప్తికరంగా, అయ్యో నేను ఇది చేయలేకపోయానే అనే బాధ లేకుండా సంతృప్తికరంగా మన జీవితాన్ని ముగించటానికి మనము ఆలోచన కలిగి ఈ జీవితాన్ని కొనసాగించే వారమై ఉందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు.
అమూల్యమైన నీ మాటల కొరకు వందనాలు. మా జీవితాన్ని ఒక సమాధుల తోట ద్వారా హెచ్చరిస్తూ ప్రోత్సహిస్తూ మాకు తెలియపరిచిన విషయాల కొరకు వందనాలు. మేము మా జీవితంలో ఎంతకాలం బ్రతికినా ఒకరోజు మరణించాలి. కానీ మా జీవితంలో మీరు మేము జీవించటానికి అనుమతించిన సంవత్సరాలన్నీ నీకు భయపడుతూ నీకు ఇష్టంగా ఈ లోకాన్ని మేము విడిచిపెట్టే సమయానికి నీకు ప్రియమైనటువంటి జీవితాన్ని జీవించే వారంగా ఉండుటకు మాకు సహాయపడండి. మరి విశేషంగా గడిచిన కాలంలో నీ భయం లేక బ్రతికినటువంటి దినాలు మా జీవితంలో ఉన్నాయని ఒప్పుకుంటున్నాం. నీకు భయపడకుండా జీవించిన గంటలో, నీకు భయపడకుండా జీవించినటువంటి క్షణాలు, దినాలు, నెలలు, సంవత్సరాల కంటే నీకు భయపడి జీవించే క్షణాలు, గంటలు, దినాలు, నెలలు, సంవత్సరాలు అధికం అవ్వాలని మేము కోరుకుంటున్నాం. నీ కృప మాకు దయచేయండి, నీ సహాయం మాకు అనుగ్రహించండి. ఆ రీతిగా జీవించే కృప ఇవ్వండి. మా జీవితాన్ని మేము ఇతరులతో ఇంకేమాత్రము పోల్చుకోకూడదని నిర్ణయించుకున్నాం. గడిచిన కాలంలో ఆ విధంగా చేసినందుకు మన్నించండి. మా జీవితం ప్రత్యేకమైంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క రీతిగా మీరు వారి జీవితంలో మీ కార్యాలు చేసేవారై ఉంటారు. ఈ విషయాన్ని మేము గ్రహించి మా జీవితాన్ని చేతిలో పెడుతూ నీకిష్టమైనప్పుడు నీకిష్టమైన విధానంలో మా జీవితాన్ని నడిపించమని వేడుకుంటూ మీరు మా జీవితంలో చేస్తున్న కార్యాలన్నింటిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. సంతృప్తిగా ఈ జీవితాన్ని ముగించటానికి మాకు నీ కృప ఇవ్వండి. అది ఇది చేయలేకపోయాననేటువంటి బాధతో ఈ జీవితాన్ని ముగించక నీతో సహవాసంలో కొనసాగుతూ ఏనాటికి ఆనాడే మా మరణం కొరకై సిద్ధపడి మంచి సంబంధాలు కలిగి ఈ లోకంలో జీవించుటకు కృప చూపండి. నీకు వ్యతిరేకమైన ప్రతి జీవితం అంతటిని బట్టి మమ్మల్ని క్షమించి నీకు ఇష్టంగా దగ్గరగా మా జీవితాలను ప్రతిదిన వాక్య ధ్యానముల మూలంగా మలుచుకున్నట్లు సహాయం చేయమని యేసయ్య నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడై ఉండి సమాధుల తోటలో మనం చేసే ఈ యొక్క ప్రయాణం ద్వారా మన జీవితాలను ప్రోత్సహించి ముందుకు నడిపించునుగాక. ఆమేన్.